ఏమో మీరు ఎట్లా కొడతారో నాకేదో మిమ్మల్ని ఇంకా నేను సైకాలజీ స్టడీ చేయాలి.
ఇప్పుడు రాబోయే పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించిన శాసన మండలి ఎంపికకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎంపిక అంటే ఎన్నికల్లో అవలంబించాల్సినటువంటి ఒక వ్యూహానికి సంబంధించి ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఈ 42 శాసనసభ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఒక పోటీ చేసిన అభ్యర్థులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులతోని సమావేశాన్ని నిర్మింపచేయటం, దీపాదాస్ మున్షి గారు తెలంగాణ ఇన్ఛార్జ్ ఏదైతే అఖిల భారత కాంగ్రెస్ కార్యదర్శి గారు ఉన్నారో వారితో పాటుగా శ్రీధర్ బాబు గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సోదరకొండ సురేఖ గారు, సీతక్క గారు, షబ్బీర్ అలీ గారు అందరూ కూడా పాల్గొని, అంటే జనరల్లీ ఏదైతుందో ఇంకా స్టిల్ ఎన్రోల్మెంట్ is on. అంటే వాస్తవంగా ఏదైతుందో ఈ పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించిన ఎన్రోల్మెంట్ ప్రక్రియ మళ్ళీ 23కి 9 వరకు దాన్ని పొడిగించడం జరిగింది. The last date for enrolment is 9th of November. ఇది జరిగిన తదుపరి ఏదైతే ఫైనల్ నోటిఫికేషన్ తదుపరి we may get election schedule and notification at later stage.
9th of December last date, 23rd of November నుండి 9th of December వరకు ఉన్నది. లాస్ట్ టైం ఏదైతుందో అప్పుడు శాసనసభ ఎన్నికల తదుపరి ఇది ఇమీడియట్గా రావడం జరిగింది, పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు. అప్పుడు ఏదైతుందో మిత్రులు షబ్బీర్ అలీ గారు కానీ మిత్రులు అందరూ కూడా ఆ ఎన్నికల్లో నేను అభ్యర్థిగా ఉంటే బాగుంటుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేయటం, అంటే నాకున్నటువంటి ఒక ప్రజా సంబంధాలే కానీ out of my seniority with the party and with the people నేను I prefer to contest. అప్పుడు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండడంతో ఇవాళ అధికారంలో ఉన్నటువంటి ఒక టీఆర్ఎస్ పార్టీకి ఒక ప్రత్యామ్నాయంగా ప్రజల పక్షాన, పట్టభద్రుల పక్షాన నిలబడి పోరాటం చేసేటువంటి ఒక అభ్యర్థి శాసనమండలి సభ్యుడు కావాలనే ఒక భావనతోని ఒక ప్రశ్నించే గొంతుకగా నాకు అవకాశం కల్పించింది. ఆ అవకాశాన్ని for last 5 years in the council, ఇప్పుడు షబీర్ అలీ గారి టర్మ్ అయిపోయిన తదుపరి ఏదైతుందో మరి నేను శాసన మండలిలో ప్రవేశించటం, ఫర్ లాస్ట్ 5 years ఏదైతుందో ఇలా ప్రభుత్వాన్ని యొక్క వైఫల్యాలను ఎత్తి చూపడంలో కానీ కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాలను ప్రజలకు తీసుకుపోవటానికి మరి కృషి చేయడం జరిగింది. ఇదంతా మేము తెలిసిందే. మొన్నటి ఎన్నికల్లో 23rd 23 ఎన్నికలు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం రావటం, ఈ కొలది సమయం అంటే almost only in this 10-11 months లోపల ఏదైతుందో ప్రభుత్వం చేపట్టినటువంటి పాజిటివ్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళటం లోపల ఏదైతే కృతకృత్యులు అవుతున్నామో ఈ శాసన మండలి ఎన్నికల్లో దాన్ని ప్రొజెక్ట్ చేస్తూ, అంటే శాసన మండలి ఎన్నిక ఇది పట్టభద్రులకు సంబంధించి కాబట్టి mostly government employees and teachers and unemployed youth ఇందులో ఓటర్స్ ఇన్వాల్వ్ అయి ఉంటారు కాబట్టి, అంటే మనకి 10 మాసాల కాలంలో మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతోనే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తదుపరి 53,000 అంటే it's about 50,000 to 60,000 employment is recruited. ఈ 10 మాసాల కాలంలో దాదాపు 50,000 నుండి 60,000 వరకు ఏదైతుందో ఎంప్లాయ్మెంట్ రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. నెవర్ ఇన్ the history. గతంలో ఏదైతుందో టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల అధికారంలో ఉన్నా కానీ వాళ్ళ మొత్తం రిక్రూట్మెంట్ ఏదైతుందో ఈ 50-60 వేలకు దాటలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏదైతున్నదో ఓన్లీ ఇన్ this 10 months this government got recruited 50,000 to 60,000 employment అని చెప్పంటారు. అంటే నిరుద్యోగ యువతలకు హోప్ క్రియేట్ చేసి, నిరుద్యోగ యువతలు ఏదైతుందో ఒక హోప్ క్రియేట్ చేసింది. ఎన్నికల వాగ్దానం అనేది కాకుండా ఏదైతుందో వీళ్ళ ప్రాక్టికల్ కూడా ఏదైతుందో నిరుద్యోగ యువతకు అండగా నిలబడే విధంగా ప్రభుత్వ రిక్రూట్మెంట్ ఒకవైపు, దాంతోపాటుగా ప్రైవేట్ సెక్టర్లో కూడా ఎంప్లాయ్మెంటే కలిగింపచేయడానికి, ఇలా విద్యకు సంబంధించే కానీ విద్యా నాణ్యత ప్రమాణాలు పెంపొందింపజేయడానికి కానీ, skill university, ATC, ITI upgradation కానీ, ఇవన్నీ కూడా ఏదైతుందో గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అన్నీ ప్రజల్లో పాజిటివ్ సంకేతాలు ఇస్తున్నాయి. ఇవాళ రేపు రాబోయేటువంటి ఈ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ తిరిగి నిలబెట్టుకున్న విధంగా గతంలో ఏదైతే నేను ప్రాతినిధ్యం వహించడం జరిగిందో ఈ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ తిరిగి నిలబెట్టుకునే విధంగా అభ్యర్థి ఎంపికకు సంబంధించి అందరి సలహాలు సూచనలు తీసుకోవడం జరిగింది. ఇవాళ అభ్యర్థి ఎంపిక అనేది కూడా ఏదైతే ఉందో సాధ్యమైనంత తొందరలో in couple of days or maximum in వీకే ఇవాళ పిసిసి ప్రెసిడెంట్ గారు అందరి అభిప్రాయాలను సేకరించి ఏఐసిసికి నివేదించి అభ్యర్థిత్వం కూడా మరి నిర్ణయం తీసుకుని ప్రకటన చేయడం జరుగుతుంది. And we are confident this election ఇది ఏదైతుందో మా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు బాధ్యత చేపట్టిన తదుపరి ముఖ్యంగా పట్టభద్రులకు సంబంధించిన నియోజకవర్గం శాసన మండలి కాబట్టి గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రాతినిధ్యం వహించింది కాబట్టి దీన్ని నిలబెట్టుకోవడం ఏదైతుందో కాంగ్రెస్ పార్టీకి అత్యంత ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పంటారు. అది నిలబెట్టుకోవడానికి కొరకు అందరం కూడా సమిష్టిగా కృషి చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి వల్ల ఈ సమావేశం నిర్వహింపజేసుకోవడం జరిగింది. అందరూ కూడా సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. దీపాదాస్ మున్షి గారు ఏదైతుందో ముఖ్య అతిథిగా వారు పాల్గొని అందరి అభిప్రాయ సేకరణతో పాటుగా అభ్యర్థిత్వ నిర్ణయం కూడా త్వరలో తీసుకోవడం జరుగుతుంది.
మీరు చేయరా సార్ పోటీ?
అది party will decide who will
మీరు రెడీగా ఉన్నారా?
contest and who will be the candidate అనేది పార్టీ డిసైడ్ చేస్తుంది.
మీరు రెడీగా ఉన్నారా సార్?
I'm sorry, నా సీట్ అనేది కాదమ్మా, నా సీట్ అయినా ఆనాడు పార్టీ నిర్ణయించింది.
me seat కదా.
నా సీటు నేను నిర్ణయించుకోలేదు, నా సీటు పార్టీ నిర్ణయించింది. ఇవాళ కూడా ఎవరు అభ్యర్థి అనేది ఏదో పార్టీ నిర్ణయిస్తుంది. కాంగ్రెస్ పార్టీకి ఒక సాంప్రదాయం ఉన్నది, ఎవరికి వారు అభ్యర్థులు ప్రకటించుకోవడం కాదు.
అంటే మీరు ఆసక్తిగా ఉన్నారా?
ఎవరికి వారు అభ్యర్థులు ప్రకటించుకోవడం కాదు. కాంగ్రెస్ పార్టీకి ఒక సాంప్రదాయం ఉన్నది. ఆ సాంప్రదాయానికి అనుగుణంగా ఆ సాంప్రదాయానికి అనుగుణంగా పార్టీ ఎవరు నిర్ణయం చేసిన నేననే కాదు, ఎవరైనా కానంటూ నేను party whomever party will decide he will be candidate, including me.
Sir, మీకు ఐడియా ఉంటుంది, పోయినసారి పోయినసారి మిమ్మల్ని పోటీ చేయమని పార్టీ కూడా ప్రెషర్ చేసింది.
నాకు ఎట్లా ఐడియా ఉంటుంది?
ఇప్పుడు అలాంటి ప్రెషర్ ఉందా మీ మీద?
పార్టీ is taking views, నాతో కూడా మాట్లాడి సంప్రదించింది. డెఫినెట్లీ పార్టీ ఏదైతుందో.
జీవన్ ఇప్పుడు జరిగిన మీటింగ్లో, సమావేశంలో పాల్గొన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, జిల్లా ప్రెసిడెంట్లు అందరూ కూడా యునానిమస్గానే జీవనన్న పోటీ చేయాలని చెప్పి హైకమాండ్కు రిక్వెస్ట్ చేసినాం.
జీవన్ రెడ్డి గారితో మాట్లాడి, అయితే దానికి ఒక హై లెవెల్ కమిటీ ఒక ఏర్పాటు చేసి రేపేలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఏఐసిసి వాళ్ళు కూర్చొని మరి జీవన్ రెడ్డి గారా ఇంకా ఎవరా అది, కానీ కమిటీ మెంబర్స్ మాత్రం యునానిమస్గా ఇవాళ పాల్గొన్న వాళ్ళు జీవన్ రెడ్డి గారికి మళ్ళొక అవకాశం కావాలా, జీవన్ రెడ్డి గారు మీరు పోటీ చేస్తే బాగుంటుంది మా రిక్వెస్ట్ అని చెప్పినాం. బట్ ఈ రిక్వెస్ట్ అండ్ క్యాండిడేట్ గారిది ఇవన్నీ కూడా డిసైడ్ చేసేది కాంగ్రెస్ పార్టీలో మీకు తెలిసిందే, ఏదైనా హైకమాండ్ డిసిషన్ కావాలా. ఈ నిర్ణయం హైకమాండ్కు వదిలేసారు. దాని మీద ఒక కమిటీ ఇవి అవుతుంది. ఈరోజు ఈ సమావేశంలో ఏంటంటే 23 నవంబర్ నుంచి 9th December వరకు డేట్ పెరిగింది కాబట్టి ఈ రోజు నుంచే మొన్న ఆల్ 42 శాసనసభ్యులు అసెంబ్లీకి సంబంధించింది ఈ అసెంబ్లీ కాబట్టి ఇది ఎమ్మెల్సీ ఎలక్షన్, దాంట్లో మళ్ళీ టైం దొరికింది. దాంట్లో ఇంకా ఎంతమంది మిగిలిపోయినారో గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీలో మెంబర్షిప్ డ్రైవ్కు కాంగ్రెస్ పార్టీ ఈ రోజు నుంచే అన్ని 42 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో యాక్టివ్గా observers and incharge ministers, present ministers and MLAs and జిల్లా ప్రెసిడెంట్, పార్టీ అందరు కూడా యాక్టివ్గా పనిచేయాలని నిర్ణయించినారు. Thank you.